మళ్ళీ.
నువ్వు క్వాలిఫైడ్ అవ్వాలిగా. బైక్ రైస్ అన్నారండి, బైక్ రేస్ అన్నారండి.
హ్మ్.
ఏ బైక్స్ ఉండొచ్చు అంటారు? దానికి ఒక అవునా?
పేర్లుంటాయి. కొన్ని చాలా ఉంటాయి. అవును.
టీవీఎస్ ఫిఫ్టీ వేసుకెళ్ళచ్చు అంటావా?
హ్మ్.
దానికి రెండు చక్రాలు ఉన్నాయిగా.
అన్నిటికి రెండు చక్రాలుంటాయి.
బైక్ రేస్ దాన్ని అలౌ చేస్తారంటావా?
బైక్స్‌కే అదే బైక్స్. అలో చేయరు.
ఎందుకు చేయరంటావు?
అది సూటబుల్ కాదు దానికి రేస్‌కి.
అది బైక్ కాదు కదా.
అవును.
అలాగే అది టీవీఎస్ ఫిఫ్టీ, ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ గాడు. పేరు చివరేమో విజయప్రసాద్ రెడ్డి, అనిల్ కుమారు, లేకపోతే మోజెస్ చౌదరి.
హ్మ్.
మీరు మాకే పుట్టి మాకేందిరా చెప్పేది? నేను చెప్తున్నా పబ్లిక్గా, పనికి మాలిన ఎడారి మతాలకి నాకు, నా పూర్వీకులకి, నా దేశానికి అస్సలు సంబంధం లేదు. నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు చూస్తాను.
హ్మ్. హ్మ్.
నాకు, నా పూర్వీకులకి, హిందూ ధర్మానికి, హిందూ మత గ్రంథాలకి, అందులో ఉన్న పేర్లకి అస్సలు సంబంధం లేదు. ఇట్లు సాంబశివరావు సన్నా సుబ్రహ్మణ్యం. దొబ్బిందా? నీ పేరేంట్రా? సాంబశివరావు. మీ నాన్న పేరేంట్రా? సుబ్రహ్మణ్యం. నువ్వు మాకే పుట్టావు, సంబంధం లేదని అలా చెప్తావు కదా.
అంటే హ్మ్.
కాబట్టి నీ దగ్గర నిజాయితీ లేదు, నీతి లేదు. నీతో ఎలా డిస్కస్ చేస్తాం కదా? నువ్వు కూడా చెప్పు. ప్యూర్, నేను ప్యూర్ హిందూని.
హ్మ్.
నా పూర్వీకులు ఎవ్వరూ ముస్లింలు కాదు, నా పూర్వీకులు ఎవరో క్రైస్తవులు కాదు.
హ్మ్.
నువ్వు చెప్పు, నువ్వంటే ఆడు.
ఇప్పుడు దానికి సంబంధం ఏముంది? ఎవరిష్టం వాళ్ళు బతకాడు కదా!
సంబంధం ఎవడిష్టం?
ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళు ఉంటారు గదా! ఎవరిష్టం వాళ్ళు ఉంటున్నారు గదా! పీల్చే గాలి ఒకటైనప్పుడు, పీల్చే తినే అన్నం అంతా ఒకటైనప్పుడు, అందరూ ఇప్పుడు అగ్రికల్చర్ అనేది ప్రతి ఒక్క కుల సర్వని అందరు చేస్తున్నారు. అన్నీ అయినప్పుడు ఇవెందుకు ఈ భేదాలు ఎందుకు? ఎ
అది వాళ్ళకి సంబంధించిన విషయం, మనకు లేవుగా.
ఆ!
మనం మనం ఒక్కడే చెప్తాం సర్వేజన సుగుణభవంతు.
ఆ!
ఓసారి చెప్పను, ఓ ముస్లిం క్రైస్తవుని చెప్పను, అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇన్ని మాటలు ఎందుకా? ఇప్పుడు నీకు ఇష్టదైవం ఎవరు నాన్న?
వెంకటేశ్వర స్వామి.
రైట్.
హ్మ్.
నాకు నీకునా నీకు నాన్న నీకు నాన్న రైట్.
వెంకటేశ్వర.
హ్మ్.
నాకు శివుడు ఇష్టం, లేదా అమ్మవారి ఇష్టం, లేదా ఆంజనేయ స్వామి ఇష్టం. ఓకే.
ఓకే.
మీరు ఎప్పుడైనా, నేను ఎప్పుడైనా, మా రెడ్డి ఎప్పుడైనా, ఎవరినైనా రాయ్ మీరు కానీ వెంకటేశ్వర నమ్మలేదనుకో, అగ్ని ఆరదు, పురుగు సావదు, నువ్వు నరకంలో పడిపోతావు. అలా ఎప్పుడైనా బెదిరించారా మీరు?
లేదు.
ఇప్పుడు మన బుక్కుల్లో ఉందా? ఆడెవడో దరిద్రుడు గొర్రె. ఏమన్నా నేను తప్పు కదండి అలా అనొచ్చా గొర్రెని?
గొర్రె. హ్మ్.
వాళ్ళు చెప్పారండి గొర్రెలు, నేను చెప్పలే, వాళ్ళ పుస్తకంలో ఉంది.
అదెందుకు? ఆ! ఓకే.
నువ్వే చెప్పావా?
ఆ!
ఏదో మీ మీ ఛానల్ పేరేంటి?
Social post.
ఎవరు వచ్చారని అడిగారు నన్ను, సోషల్ పోస్టు అన్నాను. నువ్వు అందులో తప్పడ్డానికి ఏముంది?
ఆ!
నువ్వేగా చెప్పావు సోషల్ పోస్ట్ నుంచి వచ్చావని కదా.
అవును. నిజం.
అలా వాళ్ళే గొర్రెలు అని చెప్పారు. దాన్ని తిట్టు కింద భావిస్తే ఎలా? వాడు నాకు మెసేజ్ పెట్టాడు, ఏమని, ఎక్కడ అది
హ్మ్.
ఏదో పోస్ట్ కింద మెసేజ్ పెట్టాడు. ఏంటి పోస్ట్ అంటే వాడు పెట్టింది మీకు చూపిద్దామని చూస్తున్నాను.
ఆ! ఓకే. ఓకే.
ఇన్ని వందల వాటిల్లో
అదొక ఆణిముత్యం.
అబ్బా ఎంత గొప్ప ముత్యం.
హ్మ్.
ఇది హిందీ వాళ్ళ దాంట్లో పెట్టాను, ఎక్కడ ఇన్ని వందలు కదా ఎక్కడో పెట్టాను. దాంట్లో వాడు ఏమన్నాడు తెలుసా, నువ్వు కానీ మా పార్టీలోకి రాకపోతే, మా పార్టీ అంటే ఇగో తీసాను చూడు,
హ్మ్.
ఇది చదువుతావా నీకు కళ్ళు కనపడతాయి చూడు, పైన వాడి పేరు చదువు ముందు,
యూజర్ హెచ్‌జీ.
ఆ యూజ్లెస్ వాడి పేరు చెప్పడం ఎందుకంటే మనకే పుట్టాడు కాబట్టి.
అవును.
ఆ నెక్స్ట్ చదువు.
మీరంతా వెధవలు కాబట్టి బైబిల్ అర్థం కాలేదు.
అది బైబిల్ ఎదవల బుక్ అనడానికి ఎంతకంటే రుజువు ఏంటి?
ఆ!
ఇంకా ఉన్నాయి. ఇంకోటి ఏమన్నా మీరు కానీ నమ్మకపోతే ఇగో చూడు చూడు ఆడి పేరు చదువు, పైన ఆడి పేరు చదువు.
సలీం రాయ్ రాజ్ యూట్యూబ్. తప్పకుండా అగ్నిలో పడతారు. మా మరకపోతే మారకపోతే ప్ర తప్పకుండా అగ్నిలో పడతారట.
ఏంటి సార్, ఏంటి నాన్న ఏంటి ఇప్పుడు కనకదుర్గం గుడి ముందు ఎవడైనా బోర్డు పెట్టారా, రే మీరు దర్శనం చేసుకోకపోతే సర్వనాశనం అయిపోతారని?
అగ్నిలో పడ అదే కదా! లేదు.
మనకి ఉన్న స్వతంత్రం, మన ధర్మం ఇచ్చిన స్వేచ్ఛ ఇంకెక్కడన్నా ఉందా? మరి నువ్వు అబద్ధాలు ఆడతావా అన్నీ ఒకటని? మరి భజనకి వెళ్ళిపోదాం చర్చిలో మసీదులో, ఇంకా అబద్ధాలు ఆడకే, ఓకేనా?
ఇలాంటి వాళ్ళ దాంట్లో బైరి నరేష్ అని కూడా మొన్న అయ్యప్ప స్వామి దీక్షకెళ్ళడం జరిగింది.
అతను కూడా నాకు ఫోన్ చేసి సారీ చెప్పాడుగా.
ఆ! చెప్పాడా? అదే మళ్ళీ సారీ చెప్పినా కూడా అతనికి మొన్న అయ్యప్ప దీక్ష నుంచి తొలగించడం, బయటికెళ్ళిపోమని చెప్పడం జరిగింది. ఇది చూసారా వీడియో?
అతను దీక్ష చేశాడా?
ఆ కారుతో గుద్దించిండు భక్తులను, అయ్యప్ప భక్తులను.
అహా! లేదు లేదు లేదు.
అతను గుద్దిచ్చాడు,
లోపటికొచ్చాడు.
అతను గుద్దించిండు.
అది విన్నాం,
అది అయిపోయింది. తర్వాత మళ్ళీ లోపటికొచ్చాడు. నేను సారీ చెప్పాను. నేను అయ్యప్ప దీక్ష దగ్గరికొచ్చాడన్నమాట. అయ్యప్పలు అందరూ ఉన్న దగ్గరొస్తే వాళ్ళు ఎవరు ఒప్పుకోలే.
వెరీ గుడ్.
నువ్వు అప్పుడొక మాట, ఇప్పుడొక మాట అన్నావని అన్నారు.
అంటే నమ్మలేం కదా నాన్న.
అదే అదే అదే.
ఇప్పుడు ఎవరు అడిగారో నాకు గుర్తులేదు కానీ వండర్ఫుల్ క్వశ్చన్ అడిగారు.
ఆ! ఆ!
నాస్తికుల వలన సొసైటీకి ఏంటి ఉపకారం, ఏమన్నా అవుట్పుట్ ఏమన్నా ఉందా?
ఆ! లేదు.
తినేసి టాయిలెట్కి వెళ్ళడం తప్ప నాస్తికుల వల్ల ఏమన్నా ఉపకారం ఉందా?
లేదు.
ఒక్క ఒక్క అయోధ్య వలన కొన్ని వేల మంది బతుకుతారు, ఓ తిరుమల వలన కొన్ని లక్షల మంది బతుకుతారు. ఇంక్లూడ్ దేవుడు లేడనేవాడికి లాభమే, మీ దేవుడిని మేము నమ్మం అన్నోడికి లాభమే.
ఉన్నవాడు.
అది హిందూ ధర్మం, అది సనాతన ధర్మం. రమ్మండి ఎవరినైనా, దీనికంటే బెటర్ ఏమన్నా చూపించండి.
ఓకే.
ఏహ మారిపోతాను నేను కూడా.
సార్ ఒక లాస్ట్ క్వెషన్ ఇక అయిపోయింది. ఇప్పుడున్న మోడీ గారు ఎలా అయితే పట్టుదలతోని అయోధ్య మందిరాన్ని నిర్మించడం జరిగింది. అంటే మోడీ గారు ఉన్నా లేకున్నా ఇలాగనే ఉంటుందా వ్యవస్థ ఇప్పుడు అనేది అయోధ్య మందిరాన్ని గౌరవం దక్కుతుందా అన్నది?
బాబు లోకేష్, ఎంత ఉపన్యాసం మొదటి నుంచి దేనికి ఇచ్చాను నేను?
అంటే మీ లాంటి వాళ్ళు ఉన్న తర్వాత మారతారా? అంటే ఇప్పుడు ప్ర మోడీ గారు ఉండడం వల్లనే అయోధ్య సాధ్యం చాలా మంది ఒప్పుకుంటున్నారు.
నో డౌటు, నో డౌటు.
అంటే రాబోయే కాలానికి
అది నేను అసలు నా ఆవేదన, నా ఉపన్యాసం అంతా అదే కదా. గుడి ఇల్లు అలగ్గానే పండగ కాదు, విల్లు ఎరవగానే పెళ్లి కాదు, గుడి కట్టగానే సంబరం కాదు.
అదే. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూల్చే శక్తులు, కాల్చే శక్తులు, బ్యాచ్ అంతా అలా ఉన్నప్పుడు నువ్వేమో అబద్ధాలు ఆడడం మానవు, ఊస్తేనేమో ఆ వెరీ స్వీట్ వెరీ టేస్టీ అంటున్నావు నువ్వు. కాబట్టి అది పెద్ద విషయం ఏం కాదు. పోనీ రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం మూడో లైన్ తెలుసా? పాడు, పాడలేదు.
లేదు. అక్క అక్కడి వరకు తెలుసు.
రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం తర్వాత తెగుద్ది తెగుద్ది, అబద్ధం ఆడకు.
రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర్ అల్లా తేరా నామ్. ఎందుకు తే ఎందుకు?
నేను అదే చెప్తున్నా పొద్దు నుంచి లోకేష్ గారు లోకేష్ గారు అంటున్నా, అదే చెప్తున్నా నేను పొద్దు నుంచి లోకేష్ గారు లోకేష్ గారు అంటున్నా, నువ్వేరా పంతులు అంటున్నావు.
నాకు చెప్తున్నాడు. ఆ! అదే.
మారాల్సింది నేనా నువ్వా?
హ్మ్.
ఈశ్వర్ అల్లా తేరేనామంటే అర్థం ఏంటమ్మా?
తేరే నామ్. అందరూ ఒకటే అన్నట్టు.
ఈశ్వరుడైనా అల్లా అయినా పేర్లు వేరని.
అన్నా ఒకటే.
ఇది ఎవడు చెప్తాడు?
పేర్లు వేరు.
ఈశ్వరు నమ్మినోడు చెప్తాడు, అల్లా నమ్మినోడితో చెప్పించు.
హ్మ్.
ఏ ఇది మాటలొద్దు కానీ నేను నమ్మే వెంకటేశ్వర స్వామిని మీరెవరు నమ్మక్కర్లే, నమ్మకపోయినా ఏం పర్లేదు అని నేను చెప్తా. నేను పూజ చేసే రే రెడ్డి అక్కడ ఉన్నారు, రాధాకృష్ణులు ఉన్నారు కదా, ఓకే అక్కడే ఉండు అక్కడే ఉండు. నేను నేను పూజ చేసే రాధాకృష్ణుని మీరు పూజ చేయకపోయినా ఏం పర్లేదు నేను చెప్తున్నా. ఈ ఒక్క స్టేట్మెంట్ ఇలాగా మేము నమ్మే యేసుని, మేము నమ్మే అల్లాని ఇతరులు పూజించకపోయినా పర్లేదు అని చెప్పను. ప్రపంచం రెండు సెకండ్లో పీస్ఫుల్ అయిపోద్ది. ఇంక మళ్ళీ పాకిస్తాన్ పుట్టదు, బంగ్లాదేశ్ పుట్టదు, ఏ గొడవలు పుట్టవు.
ఇప్పుడు ఎవరు పిలుస్తుర్రు గురూజీ? ఇప్పుడు ఎవరు పిలుస్తుర్రు? ముస్లిం పిలిచి ముస్లింలను మతానికి చేర్చమని ఎవరైనా అంటున్నారా? ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను.
ఎంత చెప్పినా నువ్వు ఇప్పుడు డైలాగ్ వేయాల్సిందే, మీరు మారరా అని.
ఇంత చెప్పిన తర్వాత ఉదాహరణ ఇవ్వండి. ఎందుకంటే డౌట్స్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు పా పాత బస్తీలో భజన చేసి వస్తే సెక్యులరిజం ఉందని నేను చెప్తా, పాకిస్తాన్ ఎల్లు వెనక్కి వస్తే సెక్యులరిజం ఉందని చెప్తా కదా.
హ్మ్.
ఇన్ని జరిగినా మనం మారకపోతే సునీల్ గడే కరెక్ట్.
ఎవరా సునీలు?
అదే మీరు మారరా అంటాడు కదా, అదన్నమాట.
ఆహా! ఆ! ఓకే. Okay. Guruji okay. Thank ఓకే.
ఓకేనా? అర్థమైందిగా?
అర్థమైంది.
కాబట్టి గుడి కడితే గొప్ప కాదు, నిలబెట్టుకునే వాళ్ళు వెనకాల ఉండాలి.
దాన్ని పెట్టుకోవాలి.
ధర్మము యతో ధర్మ స్తతో జయ.
తతో జయ.
కాబట్టి గుడి కట్టేస్తే ఉపకారం ఏముంది? తర్వాత గెద్దలు వచ్చి తన్నుకుపోయి కూలగొట్టేస్తే, కూలగొట్టే జాతి ఉన్నంతకాలం నువ్వు ఎన్ని కట్టినా ఉపకారం లే. ఎన్నిసార్లు కట్టావు? బోలు సార్లు కట్టావు, బోలు సార్లు కూల్చారు. కాబట్టి మారాల్సింది హిందువులు. హిందువులు ఎక్కడ మైనార్టీ అయ్యారో అక్కడ పీస్ ఉండదు, ఓన్లీ పీసెస్సే ఉంటాయి. హిందువులు మెజార్టీగా ఉన్న చోట మాత్రమే మనశ్శాంతి ప్రశాంతత ఉంటుంది. ఓకే, అన్ని మా అర్థమైందిగా, ఎందుకంటే ఆవిడ చెప్తాడు.
Okay.
ఓకేనా?
Okay.
Thank you very much.
Thank
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందువులు మారాలని, హిందువులు బ్రెయిన్ వాడాలని, అబద్ధం చెప్పడం మానేయాలని. గవర్నమెంట్లు ఎలాగ మారవు, వాళ్ళు అలా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్తూనే ఉంటారు. కాబట్టి ఓటు వేసేటప్పుడు ఇది ధర్మానికి ఉపయోగపడుతుందా లేదా, అది మా క్యాస్ట్ మా పార్టీ అనే దరిద్రులు హిందువులు కాదు. Thank you very much.
okay.
జై హింద్.
Okay.
బంద్.